Hello everyone, welcome to our channel. So ఈ వీడియోలో ఏంటంటే మనం ఏ విధంగా చదవాలి, upcoming 100% group 2 and group 3 notification అనేది 100% ఉంది. సో దీనికి మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే 100% ఎగ్జామినేషన్ క్రాక్ చేయొచ్చు అనేది చూద్దాం. సో దానికన్నా ముందు కింద మన యాప్ లింక్ ఉంటుంది, రోహిత్ జిఎస్ అకాడమీ మన యాప్ పేరు. దాంట్లో అంటే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. కొన్ని కోర్సెస్ ఉన్నాయి, మీకు నచ్చితే తీసుకోండి. అదేవిధంగా కింద Teligram ఛానల్ ఉంది, దాంట్లో జాయిన్ కాండి. సో అప్కమింగ్ మనం టుమారో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఓపెన్ చేస్తున్నాం, దాన్ని కూడా మార్నింగ్ ఫాలో కొట్టేసేయండి. సో ఎట్లా అనాలిసిస్ చేసి ఎట్లా చదువుతూ మనకు మార్క్స్ అనేది తక్కువ సమయంలో ఎక్కువ మార్క్స్ వస్తాయని చూద్దాం. ఒక క్వశ్చన్ చూద్దాం. సో ఒక క్వశ్చన్ గ్రూప్ 3లో వచ్చిన క్వశ్చన్. ఆ క్వశ్చన్ మొత్తం ఎట్లా చదవాలి, నెక్స్ట్ మనం ఈ క్వశ్చన్ బేస్డ్గా మనం ఎట్లా ప్రిపేర్ కావాలని ఎగ్జాంపుల్తో సహా నేను వివరిస్తా. ఎండ్ వరకు చూడండి వీడియో. భారతదేశంలో సంపద పన్నును రద్దు చేసిన సంవత్సరం వచ్చేసి, అంటే ఈ క్వశ్చన్ అడిగిన 4 ఆప్షన్స్ ఉన్నాయి, 1 2 3. అలా ఒక ఆప్షన్ వచ్చేసి 2016-17. సో ఇది కరెక్ట్ ఆన్సర్. భారతదేశంలో సంపద పన్నును రద్దు చేసిన సంవత్సరం ఏంటంటే ఇది ఏడిది, 2016 and 17. Okay, ఈ క్వశ్చన్ ఎందుకు అడిగింది మన గ్రూప్ 3 అంటే, మన రీసెంట్గా ప్రవేశపెట్టిన 2024-25 బడ్జెట్లో ఏంజిల్ ట్యాక్స్ని మనకు భారత ప్రభుత్వం రద్దు చేసింది. ఏంజిల్ ట్యాక్స్ అంటే ఏంటంటే కొత్తగా ఏవైతే స్టార్టప్స్ పెడతారో వాటిపైన విధించే పన్ను ఏంజిల్ ట్యాక్స్ అంటారు. సో ఈ 24-25లో మనకు ఏంజిల్ ట్యాక్స్ని రద్దు చేశారు కాబట్టి ట్యాక్స్ రద్దు అనే టాపిక్ వచ్చేసి మనకు న్యూస్లో ఉంది కాబట్టి ఈ భారతదేశంలో సంపద పన్నును అడిగింది. ఎందుకంటే ఇది అడగకుండా కొంచెం టఫ్నెస్ చేద్దాం, అందరికీ తెలుస్తుంది బడ్జెట్ అయితే ప్రతి ఒక్కరికి ఏంజల్ ట్యాక్స్ రద్దు చేయాలని తెలుస్తుంది. కానీ ఈడేం చేసిండు ఎగ్జామినరు, కరెంట్ ఇష్యూని బ్యాక్తో లింక్ చేసి సంపద పన్ను గురించి అడిగిండు. ఓకేనా? ఇట్లా అంతకుముందు ఈ టాపిక్ మనకి ఎందుకు ఇంపార్టెంట్, అంతకుముందు కూడా ఒక ఎగ్జామ్లో అంటే I think ASO ఎగ్జామ్లో వెల్త్ ట్యాక్స్ కాకుండా ఏమడిగిండంటే మనకు సారీ వెల్త్ ట్యాక్స్ అడిగిండు. అప్పుడు వెల్త్ ట్యాక్స్ అడిగిండు. మళ్ళీ ప్రీవియస్ క్వశ్చన్ ఇక్కడ రిపీట్ కూడా అయింది. అంటే ఫర్దర్గా ఎట్లా ఈ మ్యాటర్ మొత్తం చూసి ఫర్దర్గా మన క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి కూడా ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ క్వశ్చన్ అనేది, అంటే మనకు ఫర్దర్గా మళ్ళీ ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. సో ఫర్దర్గా ఏ విధంగా క్వశ్చన్ రావచ్చు అనేది ఇక్కడ చూద్దాం. గిఫ్ట్ అంటే దీనికి సంబంధించిన థియరీ చూద్దాం, నెక్స్ట్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉందో చూద్దాం. గిఫ్ట్ ట్యాక్స్ని ఎప్పుడు ప్రవేశపెట్టాలంటే 1958లో ప్రవేశపెట్టిల్లు, 1998లో రద్దు చేసారు. ఎస్టేట్ డ్యూటీ 1953లో ప్రవేశపెట్టిల్లు, 1985లో రద్దు చేసారు. వెల్త్ ట్యాక్స్ 1957లో ప్రవేశపెట్టి 2016లో రద్దు చేశారు. ఎక్స్పెండిచర్ ట్యాక్స్ 2005లో ప్రవేశపెట్టి 2008లో రద్దు చేశారు. ఇంట్రెస్ట్ ట్యాక్స్ 1974లో ప్రవేశపెట్టి 2000లో రద్దు చేశారు. యాంజల్ ట్యాక్స్ 2012లో ప్రవేశపెట్టి 2024లో రద్దు చేశారు. ఈ ఇయర్ రెండు ఇంపార్టెంట్. వీటి డెఫినేషన్ కూడా అవసరం. గిఫ్ట్ ట్యాక్స్ అంటే ఏంటిది, ఎస్టేట్ అంటే ఏంటిది, వెల్త్ ట్యాక్స్ అంటే ఏంటిది, ఎక్స్పెండిచర్ ట్యాక్స్ అంటే ఏంటిది, ఇంట్రెస్ట్ ట్యాక్స్ అంటే ఏంటిది, యాంజల్ ట్యాక్స్. యాంజల్ ట్యాక్స్ అంటే ఇందాక చెప్పిన స్టార్టప్స్ మీద వేస్తారు. ఎక్స్పెండిచర్ అంటే ఏంటంటే హోటల్స్ ఏవైతే హోటల్స్ ఉంటాయో 400+ కాస్ట్తో హోటల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ కూడా ఇంట్రెస్ట్ పెడతారు. గిఫ్ట్ ట్యాక్స్ అంటే ఎవరైతే ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ గిఫ్ట్ అవుతుందో ఈ గిఫ్ట్ ట్రాన్సాక్షన్లో కొంత ఛార్జ్ చేస్తారు. ఎస్టేట్ డ్యూటీ అంటే ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఆయన నుంచి ఆస్తి అనేది వారసునికి వస్తుంది కదా, అప్పుడు కూడా కొంచెం ట్యాక్స్ అనేది వేస్తారు. ఇవన్నీ దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఇవంతా చదవాలి మనం ఇట్లా టాపిక్స్ వైజే ఇవన్నీ చదివేసి నెక్స్ట్ మనం ఊహించుకోవాలి క్వశ్చన్ ఇట్లా వచ్చింది ఈసారి నెక్స్ట్ ఏం వస్తుంది, నెక్స్ట్ ఏం వస్తుంది అంటే చూడండి నెక్స్ట్ ఎట్లా వచ్చే ఛాన్స్ ఉందంటే ఒకటి ఆర్డర్ ఇన్ వైస్ అంటే ఈ ట్యాక్స్ ఉన్నాయి కదా, గిఫ్ట్ ట్యాక్స్ కానీ, ఎస్టేట్ డ్యూటీ కానీ, వెల్త్ ట్యాక్స్ కానీ, ఎక్స్పెండిచర్ ట్యాక్స్ కానీ, ఇంట్రెస్ట్ ట్యాక్స్ కానీ, ఏంజిల్ ట్యాక్స్ కానీ, ఇది రద్దు చేసిన సంవత్సరం పరంగా ఆర్డర్లో అడగచ్చు, ప్రవేశపెట్టిన సంవత్సరం పరంగా ఆర్డర్లో అడగచ్చు. అంటే ఇప్పుడు రద్దు చేసిన సంవత్సరం ప్రకారం ఆర్డర్లో పెట్టండి అంటే క్వశ్చన్ ఫస్ట్ ఏం వస్తుంది మనకు రద్దు చేసిన దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఇది వస్తుంది, ఏది ఇంట్రెస్ట్ ట్యాక్స్ వస్తుంది. రెండో ప్లేస్లో ఇది వస్తుంది, సారీ ఇది రాదు 2000 ఫస్ట్ అంటే రద్దు చేసిన దాని ప్రకారం ఫస్ట్ ఇది వస్తుంది 1985 ఇది వస్తుంది, రెండో ప్లేస్లో ఇది వస్తుంది, మూడో ప్లేస్లో ఇది వస్తుంది, నాలుగో ప్లేస్లో ఇది వస్తుంది, ఐదో ప్లేస్లో ఇది వస్తుంది, లాస్ట్ రద్దు చేసింది ఇట్లా వస్తుంది. ఇట్లా అడగచ్చు. మ్యాచ్ the following ఇవి ఇట్లనే ఇచ్చి ఇయర్స్ ఇటు సైడ్ ఇచ్చి గిఫ్ట్ ట్యాక్స్ ఈ ఇయర్స్ని జంబ్లింగ్ చేసి గిఫ్ట్ ట్యాక్స్ ఎప్పుడు రద్దు అయింది ఇట్లా అడగచ్చు. Not in this అంటే ఇలా ఒక 3 4 ఇచ్చేసి 3 ఇచ్చేసి ఇంకోటి ఇప్పుడు ఉన్న ట్యాక్స్ ఇచ్చి క్రింది వాటిలో ప్రస్తుతం మనుగడలో ఉన్న ట్యాక్స్ ఏంది అని అడగచ్చు. అంటే ఈ మూడిట్లా మనుగడ లేవు కదా, అంటే రద్దు చేసేది కాబట్టి మనుగడ లేదు. సో వేరే ఇట్లా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగచ్చు. అంటే మెంటర్షిప్ అంటే ఇది. చాలామంది ఏం చేస్తున్నారంటే పాపం అంటే పిల్లగాళ్ళని మోసం చేస్తున్నారు ఆస్పిరెంట్ని. మెంటర్షిప్ అని చెప్పేసి కొన్ని ఒక 1000-2000 వీడియోస్ని డంప్ చేసి 1000-2000 అవర్స్ వీడియోస్ డంప్ చేసి దీన్నే మెంటర్షిప్ అన్నారు. This is not mentorship. Mentorship means ఏంటంటే మనం ఒక టాపిక్ని ఎక్కడ చదవాలి, ఎంత చదవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 2-3 నిమిషాల క్లాస్ని ఒక్కొక్కటి గంట 2 గంటలు చెప్తారు. ఇట్లా కాదు మెంటర్షిప్ అంటే ఇది అన్నట్టు. ఇక్కడ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఏ టాపిక్ నుంచి మనకు వస్తుంది క్వశ్చను, ఎట్లా రావచ్చు, దేన్ని ఫోకస్ చేయాలి, ఎంతవరకు మాత్రం చదవాలి, ఇది మెంటర్షిప్. మనం ఖచ్చితంగా ఫ్యూ డేస్లో మెంటర్షిప్ అనేది స్టార్ట్ చేస్తాం. ఎట్లా ఉంటుందంటే క్లాసెస్ ఉండేవి, టెస్ట్ ఉంటుంది కానీ 50-100 క్వశ్చన్లు కాదు, 20 క్వశ్చన్స్ ఉంటాయి, అక్యురేట్ క్వశ్చన్స్ ఉంటాయి. క్లాసెస్ మాత్రం ఉండవు, మెటీరియల్ ఉండదు. మెటీరియల్ అంటే ఏం చెప్పినా ఏ వస్తాయో అవి మాత్రమే గెస్సింగ్తోని ఆ పాయింట్ ఏ విధంగా చదవాలని చెప్పేసి అది మాత్రం మెటీరియల్ ఉంటుంది. వేల కొద్ది పేజెస్ ఉండవు. డైలీ ఏం చదవాలి, ఎంత చదవాలి, ఎక్కడ వరకు చదవాలి, ఒక బౌండరీ అనేది నేను క్రియేట్ చేస్తాను. ఆ బౌండరీ లోపల చదివితే సరిపోతుంది. సో క్వశ్చన్స్ కూడా ఇస్తా, 20 question high quality questions, important topics names చెప్తా, అది మీ దగ్గర ఉన్న బుక్లో కానీ గూగుల్లో కానీ చేసి చదువుకుంటే అయిపోతుంది. ఇవన్నీ చేస్తా ఫ్యూ డేస్లో, ఎందుకంటే ఇట్లే చదవాలి. కానీ వేల కొద్ది గంటలు, వేల అవర్స్ వీడియోస్ అవి కాదు చూసేయాల్సింది. ఓకేనా? Thank you.